హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన టిఫిన్ వచ్చేసి మార్నింగ్ మార్నింగే పొద్దున్నే లేవగానే టిఫిన్ గురించి ఎక్కువ ఆలోచిస్తాం కదా. నేనైతే ఇడ్లీ పిండి అయితే బయట అయితే అమ్మితే ఒక 20 రూపాయలు అయితే తెచ్చానండి. 20 రూపాయల పిండితో ఏం చేశానంటే గ్రాస్ అట్టు వేస్తాను. గ్రాస్ అట్టు ఏంటి అంటున్నారు అక్క అంటున్నారా? చక్క మినప్పిండి మూకుడు వేడెక్కాక చక్కగా చుట్టూరు పిండి వేసుకుని గ్లాసులో నీళ్ళు పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది అనమాట. మనకి అట్టు అయిపోయిందండి. నేను గ్యాస్ కట్టాక మీకు ఈ వీడియో తీశాను. చక్కగా ఇడ్లీ కింద అయిపోతుంది. ఇలాగ ఇడ్లీ వేసుకోవచ్చు కదా అక్క అంటారు, కానీ అడుగున మాడి ఉంటుంది కదా, అది చాలా ఇష్టంగా తింటే బాగా మాడదు. చక్కగా సిమ్లో పెట్టుకుంటే చక్కగా కుకింగ్ అయిపోతుంది. చూపిస్తాను ఎలా కుకింగ్ అయిందంటే. ఎక్కువగా ఇడ్లీ మీద ఆ వార తినటం అందరికి ఇష్టం కదా. ఇలాగ ఆరోగ్యానికి మంచిది, ఆవిరవుతుంది, అలాగే వార కూడా కొంచెం మాడి రుచిగా ఉంటుంది. ఇంకట్టు అయితే అయిపోయింది కదండి. గ్రాస్ అయితే తీస్తాను. పక్కన పళ్ళు పెట్టేసుకుని దాన్ని తిరగబోస్తే మీకు మినపట్టు ఎట్లాగొస్తుందో చూపిస్తున్నాను. ఒక చేతితో వీడియో చేస్తూ ఒక చేతితో మినపట్టు తిరగేస్తున్నా. చక్క సిమ్లో పెట్టుకుంటే చక్క మినపట్టు చక్కగా వచ్చేస్తుంది. ఇదిగో చూడండి, భలేగా వార భలేగా మాడింది కదా, దోర దోరగా మినపట్టు వచ్చేసింది. ఈ ద్వారట్లో చట్నీ ఏం చేసావక్క అని అడుగుతారేమో, చట్నీ ఏం చేశానో చూపిస్తాను రండి. కొబ్బరి పచ్చడి అండి. కొబ్బరి పచ్చడి ఇలా గట్టిగా తింటే మనకు రుచిగా అనిపించదు. చట్నీలో కొబ్బరి పచ్చడి కొంచెం వాటర్ కలిపి చక్కగా మినపట్టులో తింటే సూపర్గా ఉంటుంది. ఈ కొబ్బరి పచ్చడి కొంచెం వాటర్లతో కలుపుకోవచ్చు. ఇలా గట్టి పచ్చడి మినపట్టులో కొంచెం వాటర్ వేసి కలుపుకుంటే రుచిగా అనిపిస్తుంది. మనకైతే కొంచెం వాటర్లో కలుపుకుని గట్టి పచ్చడి చక్కగా అట్లోకి సమానంగా చేసి ఉంచాను. కొబ్బరి పచ్చడి ఎలా చేసావక్క అంటే ఏమీ కాదండి, 4 పచ్చిమిరకాయలు, మినపప్పు, శనగపప్పు వేసుకుని చక్కగా వేగాక మనం చట్నీలా చేసుకుంటే సరిపోతుంది. గట్టిగా చేసుకుంటే అన్నంలోకి సరిపోతుంది, అలాగే మినపట్టులోకి సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఇవాళ టిఫిన్ అయితే మాది ఇట్లాగా అయిపోయింది. ఈరోజు మీరు ఏం టిఫిన్ చేశారో, ఈ టిఫిన్ మీకు ఇష్టమా కాదన్నది మాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. మా ఛానల్ చూస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ చాలా చాలా వస్తాయి. సింపుల్ సింపుల్గా ఉంటాయి వీడియోస్ అన్నీ. Bye bye friends.